పండుగలు ఎందుకు సృష్టించారో, ఎవరి కోసం సృష్టించారో మీకు తెలుసా? అది ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. మన పండుగలన్నీ గ్రామీణ కర్షక కార్మికుల కోసం సృష్టించబడ్డాయి. సంవత్సరాంతం పంట పొలాల్లోనూ పశుపోషణతోనూ సతమతమవుతూ శారీరకంగా నలిగిపోయే కర్షక వర్గం కోసమే ముఖ్యంగా ఈ పండుగలను నిర్దేశించారు మన పూర్వీకులు. వడ్రంగి, కమ్మరి, కుమ్మరి, సాలె మొదలైన వారందరికీ అమావాస్య, పున్నమి దినాలు సెలవు దినాలుగా ఉండేవి. అన్నదాతలై పంటలు పండించే కర్షకులకు ప్రత్యేక సెలవు దినాలు ఉండేవి కాదు. ఆనందంగా గడిపే తీరిక కూడా ఉండేది కాదు. కాబట్టే కర్షక వర్గాన్ని దృష్టిలో ఉంచుకొని పొలాలలో పని ఉండని సమయంలో పండుగలు వచ్చేటట్లుగా చేశారు. ఈనాడు మనం చూస్తున్నట్లుగా కాలువలు ఉండేవి కాదు. కాలువల ద్వారా నీరు నడిపించుకొని వ్యవసాయం చేయడం ఆనాటి వారికి తెలియదు. కేవలం వర్షాధారంగానే పంటలు పండించుకునేవారు. ఆరేడు వందల సంవత్సరాల నుండే మనకు కాలువల ద్వారా నీరు నడిపించి వ్యవసాయం చేయడం మొదలైంది. అంతకు ముందు బావులు తీసి ఏతం వేసి వ్యవసాయం చేసే పద్ధతి ఉండేది. చెరువులలో నీటిని నిల్వ చేసి వ్యవసాయం చేసే పద్ధతి కూడా ఉండేది. ముఖ్యమైన పండుగలు వ్యవసాయ క్షేత్రాల్లో పని ఉండే కాలాల్లో రావు. సంక్రాంతి మనకు ముఖ్యమైన పండుగ. ఒక రకంగా ఈ పండుగ వ్యవసాయదారుల పండుగ. రైతు ఇంటి నిండా ధాన్యలక్ష్మి కలకలలాడుతూ ఉండేది ఇప్పుడే. పశువులు మేత మేసి చక్కగా పాలను ఇచ్చేది కూడా ఇప్పుడే. మనం ఇప్పుడు ధనం అంటే కరెన్సీ కట్టలే అనుకుంటున్నాం. పదిహేడవ శతాబ్దం నుండి మాత్రమే రూపాయి నాణేలు ప్రారంభమయ్యాయి. మన పండుగలన్నింటిలోకి సంక్రాంతికి ఒక ప్రత్యేక స్థానముంది. ఈ పండుగ తెలుగువారి పండుగ. రైతు బాంధవులందరూ పేదసాదలకు తప్పకుండా విరివిగా ధాన్యాన్ని దానాలు చేసేవారు. సంక్రాంతి సమయంలో ఎంత చిన్న రైతు అయినా కనీసం రెండు బస్తాల ధాన్యం దానం చేసేవాడు. అఆలు దిద్దించే అయ్యవారి దగ్గర నుండి మంగలి, చాకలి, వడ్రంగి, మాదిగ, దాసరి మొదలైన వారందరికీ సంవత్సర జీతంగా ధాన్యాలు ఇచ్చేవారు. ఎంత నిరుపేదలు అయినా ఈ పండుగకు కొత్త బట్టలు వేసుకొని పరమాన్నాలు తినేవారు. అందరి కళ్ళలోనూ ఆనందం పొంగువారేది ఈ పండుగకే. అలాగే విజయదశమి కూడా. తొమ్మిది రోజులు జరిగే విజయదశమి ఉత్సవం శక్తి సంకేతం. ధనం మాత్రమే మనిషికి సుఖాన్ని ఇవ్వలేదు, విద్య ఉండాలి. విద్య మాత్రమే మనిషిని రక్షించలేదు, శక్తి ఉండాలి. శారీరక బలం ఉంటేనే సుఖాలను అనుభవించగలం. సుఖాలను అనుభవించలేనప్పుడు ధనం ఉండి ప్రయోజనం లేదు. తొమ్మిది రోజులు జరిగే ఈ దేవీ నవరాత్రులలో మనిషికి విజ్ఞానంతో పాటు వినోదాన్ని పంచి ఇచ్చే పురాణాలు, హరికథలు, నాటకాలు, బొమ్మలాటలు ఎన్నెన్నో ఉంటాయి. ఈ విధంగానే అన్ని పండుగలు కూడా. జీవితంలో కష్టాలు, సుఖాలు సహజమని చెబుతూ వేప పువ్వుతో బెల్లం వేసి తినే ఉగాది పండుగ, హిందువులందరూ ఐక్యంగా ఉండాలని హిందూ మతస్థులందరూ కలిసి చేసుకునే గణపతి పండుగ, కొత్త కొత్త వర్షాలకు పుట్టి వచ్చే క్రిమికీటకాలను గంధకం పొగలతో నాశనం చేసే దీపావళి పండుగ, దేవుని పేర జరిగే తిరునాళ్ళు, జాతరలు అన్నీ మనిషికి మనోల్లాసం కలిగించేవే. కానీ ఆలనాటి వారికి ఈనాటి సుఖాలు లేవు కాబట్టి పండుగలు, పర్వదినాలు ఉండేవి. పండుగ సమయాల్లోనే ఆత్మీయులతో, బంధువర్గాలతో, కన్నబిడ్డలతో కాలం గడిపే వారందరికీ పండుగలు కావాలంటే కావాలి, తప్పక కావాలి. Please like, share and subscribe.